నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, gold medallist in astrology, లలిత ఉపాసకురాలు ఆకెళ్ళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. అమ్మ నమస్తే. అమ్మ అమ్మ, ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఏదైనా గ్రహ మార్పు జరిగే అవకాశం ఉంది అనేసి అంటారా ఈ ద్వాదశ రాశుల వారికి?
నమస్తే అమ్మా. తప్పకుండా అమ్మా. ఇక్కడ మనకి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కానీ చూసుకుంటే మనకి ఇక్కడ మొత్తం గ్రహస్థితి కానీ ముందుగా చూసుకుంటే మేషరాశిలో గురువు యొక్క సంచారం అయినా వక్ర గతి వదిలి వక్రత్యాగాన్ని పొందడం అనేది జరిగింది. అలాగే మనకి కన్యారాశిలోకి వచ్చేటప్పటికి కేతువు, అలాగే ఈ మాసంలో మనకి శుక్రుడు, బుధుడు, కుజుడు కూడా మనకి ధనుస్సు రాశిలో ఉండి, అలాగే ఫిబ్రవరి ఆరున కుజుడు యొక్క మార్పు, తర్వాత బుధుడు రెండు నుంచి ఇరవయో తారీఖు వరకు కూడా, అంటే రెండో తారీఖు మార్పు చెంది మకరంలోకి, రెండు నుంచి ఇరవై వరకు ఈయన మకరంలో ఉండి తర్వాత కుంభంలోకి మార్పు చెందడం అనేది జరుగుతుంది. శుక్రుడు కూడా పన్నెండో తారీఖున మనకి ఈయన మకర రాశిలోకి ఈయన ప్రవేశము. అలాగే ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున మనకి రవి కూడా మకరంలోంచి కుంభంలోకి ఈయన కూడా మార్పు చెందడం అనేది, అంటే అక్కడ శనితో కలిసి ఉంటాడనమాట ఈ ఫిబ్రవరి పద్నాలుగు నుంచి. మొత్తం మీద ఈ మెయిన్ గ్రహాలు కానీ చూసుకుంటే, అలాగే రాహు కూడా మనకు వచ్చేటప్పటికి మీనరాశిలో సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ గ్రహాల సంచారాన్ని అనుసరించి మనకి ద్వాదశ రాశుల వారికి శుభాశుభ ఫలితాలు ఎలా ఉంటాయి అని అంటే, ఎలా అంటే ప్రతి విషయంలోనూ తెలుసుకోవచ్చు మనకి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, వివాహము, విద్యార్థులు, ఆర్థిక పరిస్థితి, కుటుంబము, ఇవన్నీ కూడా మనం ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి ఇప్పుడు చెప్పుకుందాం.
అమ్మ, మీనరాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందో తెలియజేయండి అమ్మ.
మీనరాశి మీనరాశికి అధిపతి వచ్చి గురువు. అయితే ఈ మీనరాశిలోకి మనకి పూర్వభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు కలిపి మనకి ఈ మీనరాశిలోకి రావడం అనేది జరుగుతుంది. మీనరాశిలోకి ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారము, అలాగే వీళ్ళకు కూడా ఏనాడు శని యొక్క ప్రభావం అనేది ఉంది ఏ స్థానంలోకి. అయితే ఫిబ్రవరి పదకొండు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు వరకు కూడా ఈ రవి పదకొండో స్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అంటే ప్రథమార్థం అంతా కూడా రవి యొక్క బలం కూడా ఈ మీనరాశి వాళ్ళకి ఉంటుంది. దాని తర్వాత ఏ స్థానంలోకి వస్తాడు. అలాగే వీళ్ళకి సహజంగా గురువు ద్వితీయంలో ఉన్నాడు కాబట్టి, కుటుంబ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ కుటుంబ పరంగా వృద్ధి అనేది ఉంటుంది. అంటే కుటుంబ పరంగా ఏదైనా కుటుంబ సభ్యుల్లో కావచ్చు, కుటుంబ పరంగా చేయాల్సిన ఏవైతే పనులు ఉన్నాయో ఆర్థికంగా కావచ్చు, లేకపోతే ఇంట్లో కావాల్సిన ఏదైనా నూతన వస్తువులు కావచ్చు, ఇవన్నీ కూడా కంపల్సరీ ఉంటుంది. అలాగే వృద్ధి, ధనవృద్ధి కూడా ఈ యొక్క మీనరాశి వాళ్ళకి అధికంగా ఉండడం, అంటే వాళ్ళు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా తప్పనిసరిగా వాళ్ళకి ఆర్థిక సహాయం పొందడం కానీ, లేదా ఏదైనా ఆర్థిక పరంగా వాడి ఎదుగుదల కానీ ఖచ్చితంగా కనబడుతుందమ్మా ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో. అలాగే జాబ్స్ పరంగా వాడి పరంగా కూడా వాళ్ళు వచ్చే ఉద్యోగాలు, వ్యాపార అభివృద్ధి, ఎవరైతే ఈ స్మాల్ స్కేలు అలాగే ఇండస్ట్రీస్ ఎవరైనా నడుపుతూ ఉంటారు కదా వాళ్ళు, అలాగే ఇంట్లో స్వయం ఉపాధి కల్పన కార్యక్రమాలు అని చెప్పి లేడీస్ కానీ ఆడవాళ్ళు కానీ చేసుకుంటూ ఉంటారు, వాళ్ళకి కానీ వీళ్ళందరికీ కూడా అంటే చిన్న కారు తరహా పరిశ్రమలు ఉన్నవాళ్ళు, రైతులు, వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఆర్థిక పరంగా మాత్రం మంచి అభివృద్ధి అనేది మాత్రం ఉంటుందమ్మా. అలాగే ఇక్కడ మధ్య మధ్యలో ఖర్చులు కూడా కనబడుతూ ఉంటాయి. ఇక్కడ కుటుంబ పరంగా చేసే ఖర్చులు కూడా ఇక్కడ కనబడుతూ ఉంటాయి. కానీ కనబడిన ఆర్థిక ఇబ్బంది అనేది మాత్రం వీళ్ళకి దగ్గరికి రాదు.
మరమ్మ అలాగే వ్యాపారస్తులను కనుక చూసుకున్నట్టయితే ఈ మాసంలో వ్యాపారాలు ప్రారంభించవచ్చు అంటారా? ఒకవేళ ప్రారంభించినట్టయితే కనుక ఎలాంటి వ్యాపారాలు?
అంటే ఇప్పుడు సహజంగా మనకి ఫిబ్రవరి మాసం అనేటప్పుడు మనకు కొంత శూన్య మాసంలోకి వస్తుంది కాబట్టి మామూలుగా అయితే మనం మాసాలు ముహూర్తాలు చూసుకున్నప్పుడు కొంత శూన్యమాసం ఉంటుంది కాబట్టి ఈ మాసంలో కూడా మనకి ఈ మాసంలో మనం కొత్తగా వ్యాపారాలు అనేవి మొదలు పెట్టకూడదు. కానీ ఒకవేళ వీళ్ళు మంచి ముహూర్తం చూసుకుని కానీ వ్యాపారాలు మొదలు పెడితే మాత్రం వీళ్ళకి అనుకూలంగానే ఉండడం అనేది జరుగుతుంది. ఎందుకంటే గురువు ద్వితీయ స్థానంలో ఏప్రిల్ వరకు ఉంటాడు కాబట్టి వీళ్ళకి కాస్త తప్పనిసరిగా వ్యాపార అభివృద్ధి, ధనవృద్ధి అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటారు?
ఆరోగ్యపరమైన సమస్యలు అన్నప్పుడు కాస్త ఏనాడ్స్ అని ఉంటుంది కాబట్టి కాళ్ళు నొప్పులు, ఎముకలకు సంబంధించిన నొప్పులు, ఎక్కువగా స్ట్రెయిన్ అయితే చూడండి స్పైనల్ కార్డ్ పెయిన్స్, మనకి రోమాటిక్ పెయిన్స్ అని, ఈ స్పాన్లైటిస్ అని ఇలా ఉంటాయి కదా, ఇలాంటివి కాస్త ఎక్కువ స్ట్రెస్ వల్ల అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి వాటితో కాస్త ఇబ్బంది పడే అవకాశం అనేది కనపడుతుంది.
మరి విద్యార్థులకు కావచ్చు, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కావచ్చు, ఎలా ఉండబోతుంది?
విద్యార్థులకు వచ్చేటప్పటికి మంచి ఉత్తీర్ణత అనేది సాధిస్తారమ్మా వీళ్ళు. విద్యార్థులు మాత్రం మంచి అనుకూలత ఉంటుంది విద్యార్థులకి. అలాగే వీళ్ళు ఏంటంటే ఇందులో ఉన్న విద్యార్థులకు వచ్చే విశేషం ఏంటంటే అందులో రాశ్యాధిపతి అయ్యాడు. రాశ్యాధిపతి అయిన గురువు వచ్చి ద్వితీయంలో ఉన్నాడు కాబట్టి వీళ్ళకి విదేశీ యానానికి కానీ లేకపోతే కుటుంబ పరంగా వీళ్ళు ఏదైనా ఆర్థికపరమైన వృద్ధి కావాలనుకో వీళ్ళందరికీ అనుకూలంగా ఉంటుంది. అయితే ఇక్కడ విద్యార్థులు చేయాల్సింది ఏమిటి అంటే ప్రతిరోజు కూడా దక్షిణామూర్తి ఆరాధన చేయాలి. అంటే మధ్యలో ఏనాడు శని యొక్క ప్రభావం కూడా ఉంది కదా, ఏ స్థానంలో ఉంటుంది, ఈ మాసంలో వ్యయంలోకి రవి కూడా వస్తుంది. కొద్దిగా శ్రద్ధ తగ్గుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఎంత ఇంట్రెస్ట్ ఉన్నా కూడా తర్వాత చదవచ్చులే అని ఒక రకమైన శ్రద్ధ, అశ్రద్ధ అనేది వస్తుంది. ఆ అశ్రద్ధ తొలగడానికి ఇక్కడ దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని పిల్లల చేత ప్రతిరోజు కానీ చదివిస్తే చాలా అనుకూలంగా ఉండడం అనేది ఉంటుంది. అలాగే సంతానపరంగా కావచ్చు, ప్రేమ వ్యవహారాల్లో కావచ్చు, వీటిల్లో చాలా అనుకూలంగా ఉంది. అలాగే వీళ్ళకి కానీ చూసుకున్నప్పుడు ఈ యొక్క విద్యార్థిని విద్యార్థుల్లో ఎవరైనా ప్రాజెక్ట్ వర్క్ల కోసం అప్లై చేస్తున్న వాళ్ళు, ప్రాజెక్ట్ వర్క్ అయిన వాళ్ళకి వీళ్ళకి కూడా మంచి అవకాశాలు, వీళ్ళు చేసే ప్రాజెక్టుల్లో కూడా మంచి అంటే ఒక మంచి సబ్జెక్ట్ ఉందని గుర్తించడాలు ఇలాంటివి కూడా జరుగుతాయమ్మా.
మరి రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతుంది?
రాజకీయ నాయకులకు కూడా అనుకూలంగా ఉంటుంది. రాజకీయ పరంగా కూడా మంచి అంటే వాళ్ళు ఉన్నతి సాధిస్తారు. ఎందుకంటే ప్రథమార్థం అంతా అనుకూలంగానే ఉంటుంది, కాస్త ద్వితీయార్థంలోనే కాస్త కొంచెం ఒడిదుడుకులు అనేవి ఏర్పడతాయి.
వివాహం కోసం ప్రయత్నిస్తున్న వారు కావచ్చు, ఆల్రెడీ ఇంతకు ముందే వివాహం చేసుకున్న వారికి కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
వివాహం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా వివాహాలు అవుతాయమ్మా ఈ గురువు యొక్క కుటుంబ స్థానంలో ఉన్న. అదే ద్వితీయ వివాహం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకు కూడా కాస్త అనుకూలంగానే ఉంటుంది. దీంతో పాటు ఎవరైనా ప్రేమ వ్యవహారాలు వాటికి సంబంధించినవి కూడా అను అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ కొంత ఏదైనా ఆస్తిపాస్తుల విషయాల్లో వాటిల్లో చిన్న చిన్న టెన్షన్స్ అనేవి ఉంటాయి. అలాగే ఈ జన్మలో రాహు ఉన్నాడు, అలాగే సప్తమంలో కేతు ఉన్నాడు కాబట్టి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అన్యోన్యత విషయాల్లోనూ లేకపోతే భాగస్వామి వ్యాపారంలోనూ చిన్న చిన్న మనస్పర్ధలు లేకపోతే అనుమానాలు, ఒక క్లారిటీ లేకపోవడం, అనుమానాలు మీన్స్ ఏదో అవుతుంది అని కాదు, ఒక క్లారిటీ లేకపోవడం వల్ల మాట మాట రావడం ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త అనేది తీసుకోవాలి. ఎందుకంటే ఈ సప్తమ కేతు వల్ల భాగస్వామి వ్యాపారాల్లో కానీ జీవిత భాగస్వామిలో కానీ చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటాయి కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకుంటే సరిపోతుందమ్మా.
కోర్టు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉందంటారా అమ్మ?
కోర్టు సమస్యలు కూడా కొంతవరకు ఇబ్బంది లేదు, కొంతవరకు బయటపడడం అనేది జరుగుతుంది. అయితే మధ్య మధ్యలో అవి కూడా, ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నప్పుడు అష్టమ స్థానాధిపతి అయిన శుక్రుడు వచ్చేసి మళ్ళీ మనకి ఇక్కడ ఈ వ్యయస్థాన అదే లాభస్థానంలోకి, దాని తర్వాత వ్యయస్థానంలోకి ఇలా రావడం అనేది జరుగుతుంది. అయితే లాభస్థానంలోనే ఉంటాడు కాబట్టి పెద్దగా ఇబ్బంది లేదు, కానీ చిన్న చిన్న టెన్షన్స్ అనేవి మాత్రం తీసుకుంటారు, అదైతే ఉంటుంది.
మరి అలాగే వీరికి గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అంటారా?
వీళ్ళకి ఆర్థిక పరంగా వృద్ధి ఉంది కాబట్టి తప్పనిసరిగా వీళ్ళకి గృహయోగము కానీ వాహన యోగం కానీ, లేదా ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకుంటాం కదా మనం, వీళ్ళు కనీసం గృహప్రవేశం అవ్వకపోయినా కూడా రిజిస్ట్రేషన్ చేయించుకుని రావడము, లేదా దానికి సంబంధించిన పనులు ముందుగా వెళ్ళడం అనేది మాత్రం జరుగుతుంది. మనకి చూసుకున్నప్పుడు ఈ రాశి వాళ్ళకి కానీ దూర ప్రయాణాలు ఎక్కువగా చేయడం, విదేశీ యానం, అది విద్యార్థులకైనా కావచ్చు, వృత్తి ఉద్యోగపరంగా. ఎందుకంటే జన్మలో రాహు ఏలినాటి శని ఉంది కాబట్టి తప్పనిసరిగా అంటే విహారయాత్రల కింద కానీ, లేకపోతే ఏదైనా ఎవరినైనా కలవడానికి కానీ ఉద్యోగపరంగా కానీ వెళ్ళే అవకాశం అనేది ఎక్కువగా మనకు కనబడుతుంది. అయితే ఇక్కడ మరి సప్తమంలో కేతు ఉన్నాడు కదండి అనుకున్నప్పుడు ఈ రాశి వాళ్ళు చేయాల్సిన పరిహారం ఏంటంటే, ఈ మీన రాశి వాళ్ళు శని ఈ శనివారం రోజు ప్ర ప్రతి శనివారము కూడా హనుమాన్ చాలీస అంటే ప్రతిరోజు చదువుకోవడం, కుదరకపోతే కనీసం హనుమాన్ చాలీస ప్రతి శనివారం చదువుకోవడం, ఆంజనేయ స్వామికి ప్రతి శనివారము మంగళవారము కూడా నలభై ఒక్క ప్రదక్షిణాలు చేసుకోవడం. అలాగే కేతువు సప్తమంలో రాహు ఉన్నాడు కాబట్టి దుర్గా ఆరాధన, అలాగే మనకి లక్ష్మీ గణపతి ఆరాధన అనేది చేసుకోవాలి. ఇలా మేము చేయలేము అని అనుకున్నప్పుడు రాహుకేతువుల దగ్గర దీపాలు అనేవి వెలిగించుకోవాలి. దీనిలోనే ఛిద్రవర్ణం అంటారు, అంటే మల్టీ కలర్స్ ఉన్న క్లాత్స్ ఉంటాయి చూడండి, మన రకరకాల కలర్స్లో ఉన్న జాకెట్ పీసెస్ మనకి దొరుకుతూ ఉంటాయి. అలాంటివి ఎవరికైనా మధ్య మధ్యలో ముత్తైదుకో లేకపోతే ఎక్కడ గుళ్ళో అమ్మవారికి ఇవ్వడం, ఏదో రకంగా మనం ఎదరవాళ్ళకి మన చేత్తో మనం దానం అనేది ఇవ్వాలి. అలా ఇవ్వడం వల్ల కాస్త ఈ ప్రతికూల ఫలితాలు, కొన్ని గ్రహాల యొక్క ప్రతికూల ఫలితాలు తగ్గడం అనేది జరుగుతుందమ్మా.
మీనరాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి కూడా చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదములు.
నమస్తే.